మకర రాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ మాసం శని తృతీయంలో అనుకూలంగా ఉండడం, బృహస్పతి శత్రుస్థానంలో ప్రతికూలంగా సంచరించడం, మకర రాశి వారికి వాక్ స్థానంలో రాహు అష్టమ కేతు ప్రభావం చేత మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం తొలగినప్పటికీ రవి బుధ శుక్రులు మిగతా గ్రహాల ప్రభావం వల్ల ఈ మాసం అంత అనుకూలంగా లేదు. మకర రాశి వారు ముఖ్యంగా గొడవలకి దూరంగా ఉండాలి, రాజకీయాలకు దూరంగా ఉండాలి, ఆవేశ పూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. శత్రు బాధలు, నరఘోష, శత్రు పీడ మకర రాశి మీద అధికంగా ఉన్నాయి. శత్రువుల వల్ల ఇబ్బందులు కలిగేటువంటి స్థితి మకర రాశి స్పష్టంగా కనబడుతుంది. మకర రాశి వారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మీ యొక్క శత్రువులతో చాలా జాగ్రత్తగా వహించాలి, జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా మకర రాశి నిరుద్యోగులకు ఉద్యోగంలో సమస్యలు, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు ఉంటాయి. మకర రాశి వ్యాపారస్తులకి ఇది అనుకూల సమయం. మకర రాశి రైతాంగానికి మధ్యస్థ సమయం. సినీ రంగం, మీడియా రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి అంత అనుకూలంగా లేదు, రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయి. మకర రాశి రాజకీయ నాయకులకి ఇది ప్రతికూల సమయం, ఇబ్బందులు అంటూ ఉన్నాయి. కోర్టు విషయాలు, వ్యవహారాల్లో జాగ్రత్తలు వహించాలి. మకర రాశి స్త్రీలకి అంత అనుకూలంగా లేదు, కుటుంబ సమస్యలు వేధిస్తాయి. మొత్తం మీద మకర రాశి వారి ఈ మాసంలో జాగ్రత్తగా వ్యవహరించాలని సూచిస్తూ మరింత శుభ ఫలితాలు మకర రాశి వారి ఈ మాసంలో పొందాలంటే నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించాలి, దక్షిణామూర్తిని నిత్యం పూజించాలి, దుర్గాదేవిని విఘ్నేశ్వరుని పూజించడం చేత కొంత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తారు.